How that it is that Christ ousted.
ప్రకటన రెండవ అధ్యాయము లేక మూడు అధ్యాయంలో బైబిల్ చిత్రీకరించిన విషాదకరమైన విషయంలో అది ఒకటి. అది ఎలాగున్నదో కదా, క్రీస్తు వెలుపలకు నెట్టబడుట.
There's another pathetic thing. I think one of the most pathetic words that Jesus ever said was when he said, Father, I sanctify myself <laughs> that they might be sanctified.
మరి ఒక విషాదకరమైన విషయం, యేసు చెప్పిన మాటలన్నిటిలోని బహు విషాదకరమైన మాటలు, తండ్రి, వారు పవిత్రులగుట కొరకై నన్ను నేను పవిత్రపరచుకొనుచున్నాను అని ఆయన చెప్పినప్పుడు అవి.
In other words, he had a right. He was a man. He had a right to home. He had a right to family. He was man. Much man as you are, I am. As much human in his manhood as we were.
మరొక మాటల్లో ఆయనకి హక్కున్నది. ఆయన మనుష్యుడు. ఇల్లును కలిగి ఉండటానికి ఆయన హక్కున్నది, కుటుంబాన్ని కలిగి ఉండటానికి ఆయన హక్కున్నది. ఆయన మనిషే. నీవు లేక నేను మనుషుడైనట్లుగా ఆయన మనుషుడే. మనవలనే ఆయన మనుష్య నైజాన్ని కలిగి ఉన్నాడు.
He had a right to it. But he was training twelve men that was going to take the gospel to all the world. So he sanctified himself for their sake. I sanctify myself for their sake. A gift of God, keeping himself sanctified.
ఆయనది చేయటానికి హక్కు కలిగి ఉన్నాడు. అయితే లోకమంతటికి సువార్తను తీసుకుని వెళ్ళనయున్న పన్నెండు మందికి ఆయన తర్బీదిస్తున్నాడు. కనుక వారి నిమిత్తమై ఆయన తన్ను తాను పవిత్రపరచుకున్నాడు. వారి నిమిత్తమై నన్ను నేను పవిత్రపరచుకొనుచున్నాను. ఒక దేవుని యొక్క బహుమతి లేక కానుక తనకు తానే పవిత్రపరచుకున్నది.
Oh, gifts of God. You people who claim that you've received His Spirit, keep yourself sanctified. Yeah. Keep away from the things of the world. Be sanctified. Oh,
ఓ దేవుని యొక్క బహుమతులారా, ఆయన ఆత్మను పొందుకున్నామని చెప్పుచున్న వారైన మీరు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠ చేసుకునండి. అవును, లోక కార్యకలాపాలకు దూరముగా ఉండుడి. మిమ్మల్ని మీరు ప్రతిష్ఠ చేసుకునండి, పవిత్రపరచుకునుడి. అవును, ఓహో,
who did know what was in this gift package? Was there anybody ever found out what was in it? I'm so glad that there was.
ఈ బహుమతి మూటలో ఏమున్నదో ఎవరికి ఎరిగి ఉన్నారు? ఎవరెరిగి ఉన్నారు? అందులో ఉన్నదేదో అక్కడ ఎవరైనా ఎరిగి ఉండిరా? అక్కడ ఉండెననేందుకు నేనెంతో, అక్కడది ఉన్నదని అందుకు నేనెంతో ఆనందంగా ఉన్నాను.
Who know it? It was a hidden thing, a rejected stone.
But there was somebody found out what was in it. I'm so glad.
అది ఎవరు ఎరిగి ఉండిరి? అది దాచబడిన వస్తువు, ఒక తృణీకరించబడిన రాయి. అయితే అందులో ఉన్నదేదో ఒకరు ఎరిగి ఉండిరి. నేనెంతో ఆనందంగా ఉన్నాను.
I like to search out things, don't you? I like to dig up nuggets and polish them over, see what, what's in them. Put them before the Geiger. He was put before the Geiger too, on Calvary. He's a hundred percent.
విషయాలను పరిశోధన చేయుటకు నేను ఇష్టపడతాను. మరి మీరు? నేను బంగారు ముద్దలను పైకి త్రవ్వుటకు ఇష్టపడతాను. వాటిని నునుపు చేయుటకు ఇష్టపడతాను. వాటిలో ఏమున్నదో చూస్తాను. గర్గిర్ అనగా ధార్మికతను గుర్తించు సాధనం ఎదుట దాన్ని ఉంచుతాను. ఆయన కూడా అటువంటి వస్తువు ఎదుట ధార్మికతను గుర్తించు సాధనమైన కల్వరిలో ఎదుట, ఆ కల్వరి ఎదుట పెట్టబడెను. ఆయన నూరుపాళ్ళు నిఖరమైన వాడు.
Sure he was the greatest gold that had ever found. The most expensive diamond was ever, ever, the, the Bible said, the kingdom of heaven is like a man that buys diamonds. And when he found this great one, he sold all his other ones just to give to it, to buy it.
నిజము, వారు కనుగొనిన మహోన్నతమైన బంగారము ఆయనే, మహా విలువైన వజ్రము ఆయనే. బైబిల్ చెప్తున్నది, పరలోక రాజ్యము వజ్రములు కొనే ఒక మనిషిని పోలియున్నది. అతడు ఈ మహాఘనమైనది కనుగొని అతని యొక్క మిగతావన్నీ అమ్మి, కేవలం దాని కొరకు చురికే అమ్మి దాన్ని కొన్నాడు.
He's the greatest carat of diamond that was ever brought out of the dust of the earth. The greatest gold that was ever brought from the dirt. He's a jewel, the jewel of heaven. A big diamond.
మట్టిలో నుండి బయటికి తెచ్చిన మహాతూకపు ప్రమాణము గల వజ్రము ఆయన. ధూళి నుండి తీయబడిన మహాఘనమైన బంగారము ఆయన. ఆయన ఆభరణం, పరలోకపు ఆభరణం, ఒక పెద్ద వజ్రం.
When a big diamond's found in South Africa, I've been through the, the big diamond mines at Kimberley. And they take those diamonds, and then when they get them out of the dust raw, then they chip them. And the reason they chip them, cut them, is to reflect lights.
ఒక పెద్ద వజ్రము దక్షిణాఫ్రికాలో కనుగొనబడినది. కింబర్లీలోనున్న పెద్ద వజ్రముల గనుల యొద్ద నేనున్నాను. వారు ఆ వజ్రములు తీసుకుంటారు. వాటిని వారు మట్టిలో నుండి ముడి వాటిని తీసుకున్నప్పుడు వాటిని ముక్కలు చేస్తారు. వాటిని ముక్కలు చేయు కారణమేదనగా వాటిని కత్తిరించినప్పుడు కాంతులు ప్రకాశించడానికి.
Put lights off of that, the carat of that, showing what carat there is in that diamond if it doesn't have Have a lot of fire and sparkle, it's not much diamond. But when it's got, it's glass.
దాని యొక్క కాంతులు లేక దీపములు ఆర్పివేస్తారు. దాని యొక్క తూకపు ప్రమాణమును, ఎటువంటి తూకపు ప్రమాణము ఆ వజ్రములో ఉన్నదో తెలుసుకుంటాను కనుకై. ఎక్కువ మంటలు, ఎక్కువ కాంతులు దానిలో లేనట్లయితే అదంత విలువైన వజ్రము కాదు, అది గాజు అవుతుంది.
But when it's a real diamond, real carated diamond, it'll reflect and show different colors. That's what he was. He was a diamond.
అయితే అది నిజమైన వజ్రమైనట్లయితే, నిజమైన తూకపు ప్రమాణము గల వజ్రమైతే, అది కాంతులు విరజిమ్ముతూ రకరకాల రంగులు చూయిస్తున్నది. అదే ఆయనే ఉండెను, ఆయన వజ్రం.
And he was wounded for our transgressions. He was bruised for our iniquity. The chastisement of our peace is upon him. And with his stripes we were healed.
మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను, మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుచున్నది.
Oh, them rays of God's love and light reflects from him healing power, love, resurrection.
ఓ దేవుని ప్రేమ యొక్క ఆ కాంతి రేఖలు, ఇంకా వెలుగు ఆయన నుండి ప్రకాశించెను, స్వస్థత శక్తి, ప్రేమ, పునరుత్థానము.
God wounded him and bruised him and chopped him and cut him by a Roman sword and a, and a, a Roman whip until his sides was riven
దేవుడు ఆయన్ని గాయపరచెను, ఆయన నలగ్గొట్టెను, ముక్కలు చేసెను, ఆయన కత్తిరించెను. రోమ కత్తి ద్వారా మరియు రోమ కొరడా ద్వారా ఆయన ప్రక్కలు చీలిపోయే వరకు ఆయన అలాగు చేసెను.
and the blood run out of his back and his over his head and down through his beard and off of his feet. Well, what was he doing? He was reflecting love.
ఆయన వీపు భాగము నుండి, ఆయన తలపై నుండి రక్తము ధారలుగా కారెను. అక్కడి నుండి గడ్డము మీదుగా ఆయన పాదముల మీదకు కారెను. ఓ, ఆయన ఏమి ఏమి చేయుచు ఏమి చేయుచుండెను? ఆయన ప్రేమను ప్రకాశించుచుండెను.
Embraced the cross. Instead of a soft feathered pillow, a manger of straw. Instead of a little pink gown to wear, a swaddling cloth. Oh, brother, can you see what the depths of love is?
సిలువను హత్తుకొనెను. మెత్తని నునుపైన దిండుకు బదులుగా గడ్డితోనున్న పశువుల శాలలో ఒక చిన్న రోజారంగు వస్త్రం ధరించుకు బదులుగా పొత్తిగుడ్డలు ధరించెను. ఓ సహోదరుడా, ప్రేమ యొక్క అవధానాలుగా దాని యొక్క లోతేదో ఏంటో నీవు చూడగలుగుతున్నావా?
I was speaking to some people in my home the other night. No one could ever tamper with how deep God's love is.
గత రాత్రి నా ఇంటిలో కొందరితో నేను మాట్లాడితేని, దేవుని యొక్క ప్రేమ ఎంత లోతున్నదో ఎవరు కూడా ఏనాడు ప్రసంగము చేయలేరు.
That old love of God, how rich, how pure. That last verse, or the first verse, I believe it is, was found on the wall of an insane institution.
దానిని దేవుని ప్రేమ ఎంత ఔన్నత్యము, ఎంతటి పవిత్రము, ఆ ఆఖరి వచనము లేదా మొదటి వచనము అని అనుకుంటాను. పిచ్చాసుపత్రి గోడపైన నేనది చూశాను.
With we with ink the ocean filled, and were the skies a parchment made, every stalk on earth a quill, and every man a scribe by trade.
మహాసముద్రమును మేము సిరాతో నింపి ఆకాశములు ఎండిపోవునట్లుగా కాగితం వల్లే చేసి భూమిపైనున్న ప్రతి ఒక్క చెట్టు కొమ్మను కలముగాను వృత్తిరీత్యా ప్రతి మనిషిని వ్రాయువానిగాను శాస్త్రిగాను చేసినను
To write the love of God above would drain the ocean dry. Or could the scroll contain the whole old stretch from sky to sky?
పైనున్న దేవుని ప్రేమను వ్రాయుట కొరకై మహాసముద్రము ఇంకిపోవును. ఆకాశము ఇవతల నుండి అవతలకు పరిచినను గ్రంథపు చుట్ట అదంతయును పట్టుకునునా?
Think of the stalks that's been on the earth, making quills, and the billions of man scribes by trade. To write five little letters, L O V E, I mean four little letters, love. The love of God would drain the oceans dry when four-fifths of the earth's in water.
భూమిపైన ప్రతి ఒక్క చెట్టు కొమ్మ కలముగా తయారవుట ఆలోచించి బిలియన్ల మంది మనుషులు వృత్తిరీత్యా గ్రంథములు వ్రాయువారు అవుతారు. ఐదు చిన్న అక్షరాలు వ్రాయుటకు ఎల్ఓవిఈ నా అర్థం నాలుగు చిన్న అక్షరాలు ప్రేమ, దేవుని యొక్క ప్రేమ వ్రాయుటకు మహాసముద్రమును ఇంకిపోజేస్తున్నది. భూమిలో ఐదులో నాలుగో భాగం భూమి.
And I stood down on Mount Palomar and looked at that glass and could see a hundred twenty million years of light space. Or could the scroll contain the whole old stretch from sky to sky?
నేనిక్కడ దూరాన ఉన్నాను. పాలమూర్ అను పర్వతం యొద్ద ఆ అద్దములో గుండా చూశాను. వెలుగు స్థానాన్ని నూట ఇరవై మిలియన్ల సంవత్సరాలు చూడగలిగి తిని. ఆకాశము ఈ కొన నుండి ఆ కొన వరకు పరచబడినట్లయితే పరచబడినట్లయితే దానినంతటి గ్రంథపు చుట్ట పట్టుకొనగలదా?
The love of God. How God unfolded Himself and come a Christmas package. Was laid on straw.
దేవుని యొక్క ప్రేమ ఏ విధముగా దేవుడు ఆయనకు ఆయనే బయలుపరుచుకుని క్రిస్మస్ మూటగా వచ్చి గడ్డి చెత్తలో పండుకునను కదా.
The first thing he had was to press against his little head was straw.
And a dirty piece of swaddling cloth wrapped around him.
ఆయనకున్నటువంటి మొట్టమొదటిది ఆయన చిన్న తలను గడ్డి చెత్తకు ఒత్తుకున్నాడు. ఇంకా మురికితోనున్న పొత్తిగుడ్డ పేలికలు ఆయన చుట్టూ చుట్టుకున్నాడు.
The last thing he had was a thorn crown with a dirty rag wrapped over his eyes and hit on the head, saying, if you're a prophet, tell us who hit you. And then tacked to a cross.
చివరిగా ఆయనకున్న ఆఖరిది ముళ్ళ కిరీటమును ఆయన పెట్టుకున్నాడు. ఆయన కళ్లకు మురికి గుడ్డ పేలికను చుట్టి ఆయన తల మీద కొట్టి, నీవు ప్రవక్తవైనట్లయితే నిన్ను కొట్టినదెవరో మాతో చెప్పు అని అడిగి ఆయన సిలువకు కొట్టి బిగించారు.
Love reaching out. When his own children crying for his blood, he screamed, Father, forgive them. They don't even know what they're doing. That's love.
Prema విరజిమ్ముకొనుట లేక చేరుకొనుట. ఆయన సొంత బిడ్డలు ఆయన రక్తము కొరకై అరుపులు అరుస్తుండగా, తండ్రి వీరిని క్షమించుము, వీరేమి చేయుచున్నారో కూడా వీరికి తెలియదు. అది ఆయన కేకవేశాడు. అది ప్రేమ.
The church don't want that. They want creed. We need love. The church is dying by creeds. It can only live by love because love's eternal life.
సంఘానికి అది అవసరం లేదు. వారికి మత సిద్ధాంతము కావాలి, మనకు ప్రేమ కావాలి. సంఘము మత సిద్ధాంతము చేత చచ్చిపోతున్నది. అది ప్రేమలో మాత్రమే జీవించును, ఎందుకనగా ప్రేమ నిత్యజీవము.
Love overcomes all things. Love's the most powerful force there is. No. They didn't want him because they know what was in the gift.
ప్రేమ అన్నిటినీ జయించును. ప్రేమ అన్నిటికంటే బలమైనది. లేదు, ఆయన వారికి అవసరం లేకుండెను. కారణం, బహుమానములో ఏమున్నదో, ఆ బహుమతిలో ఏమున్నదో వారు ఎరుగకుండిరి.
But some of them had it revealed to them what, what this gift was. What was in it. Some of them looked into it.
అయితే వారిలో కొందరికి అది బయలుపరచబడెను. ఏ కానుక ఏది అనునది, ఏ బహుమతి ఏంటి అనేది, అందులో ఏమున్నది అనున్నది. కొందరు అందులోకి చూచిరి.
I believe the first ones to look into that Christmas package, you know who it was? I believe it was angels.
ఆ క్రిస్మస్ మూటలో ఏమున్నదో మొట్టమొదటి చూచిన వారు ఎవరో మీకు తెలుసా? దేవదూతలు అని నేను నమ్ముతున్నాను.
The angels knew it. It was revealed to them. They knew it because it come out on the hillside.
అది దేవదూతలకు తెలియను. అది వారికి బయలుపరచబడినది. దాన్ని వారు తెలుసుకున్నారు. ఎందుకనగా వారు ఆ కొండ ప్రాంతమునకు అక్కడి నుండి వచ్చిరి.
Perhaps the little Mary sitting up there, tired, dusty, a poor old shepherd boy come by stinking like sheep. Seen that little mother sitting there in that night meaning something, just like people today can see that there's something fixing to happen.
Tremendous times. People don't know which way to turn.
ఆ చిన్నదైన మరియా బహుశా అలసిపోయి దుమ్ము కొట్టుకుని ఉండి అక్కడ కూర్చుని ఉన్నది. ఒక పేదవాడైన గొర్రెలు కాయుచున్న బాలుడు గొర్రెవలే కంపు కొట్టుకుంటూ వచ్చాడు. ఆ రాత్రి అక్కడ కూర్చున్న ఆ చిన్న తల్లిని చూశాడు. ఒక భావమున్నది, ఒకటి జరగబోతున్నదని, ఒకదాన్ని ఈ రోజు ప్రజలకు చూడగలిగినట్లుగా. భయంకరమైన సమయం ఎటు తిరగాలో ప్రజలకు తెలియదు.
Maybe an old shepherd boy came by and seen that little mother. Something struck him. He said, well, I have some cool water here in this flask. Would you want just a drink? And the little family thanked him. The little to-be mother taking the drink of water.
ఒకవేళ పెద్దవాడైన గొర్రెలు కాచే ఒక అబ్బాయి వచ్చి ఆ చిన్న తల్లిని చూచి ఉండవచ్చును. ఒకటి అతని తాకినది. అతడన్నాడు, ఈ పాత్రలో కొద్దిగా చల్లని నీళ్లు నాకున్నవి, మీకు కొద్దిగా కావాలా అని అడిగాడు. ఆ చిన్న కుటుంబము అతనికి ధన్యవాదాలు తెలిపినది. ఆ చిన్న తల్లి కొద్దిగా నీళ్లు త్రాగినది.
Maybe that was one of the little shepherds laying on that hill that night. Went down in the stable where a little baby was crying.
బహుశా అక్కడే పశువుల పాక ప్రక్కనే ఎక్కడైతే చిన్న బిడ్డ ఏడ్చుచూ ఉండెనో ఆ పాక ప్రక్కగానే అక్కడే బహుశా ఆ చిన్న గొర్రెల కాపర్లు పండుకొని ఉండి ఉండి వచ్చును.
Oh, then the world, there's no room for him. Nobody wanted him. But in that same time, a shepherd out on the hill, the angels came down and began to sing the first Noel. Today in the city of David is born to you Christ the Savior. It was revealed.
ఓ ఆ తర్వాత లోకములో ఆయనకు స్థలము లేకుండెను, ఎవరికి ఆయన అవసరము లేకుండెను. అయితే అదే సమయంలో ఒక గొర్రెల కాపరి కొండలోని నుండి వచ్చెను. దేవదూతలు దిగివచ్చి మొదటి క్రిస్మస్ పాటను పాడటానికి ప్రారంభించారు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, రక్షకుడైన క్రీస్తు. అది బయలుపరచబడెను.
That's the only way anybody in the world will ever know what's in that package. It has to be revealed to you. You'll turn it down and say it's a, it's a fanaticism. But when you get the revelation, you'll seek for it.
లోకములో ఉన్న ఎవరైనాను ఆ మూటలో ఏమున్నదో తెలుసుకునే ఒకే ఒక మార్గము అది ఒకటి మాత్రమే. అది నీకు బయలుపరచబడవలసి ఉన్నది. నీవు తిరస్కరిస్తావు, ఇది మూఢభక్తి అని చెప్తావు. అయితే నీకు ప్రత్యక్షత కలిగినట్లయితే దాని కొరకై నీవు వెతుకుతావు.
You'll open up and I will come in and sup with you, and you with him. When you're ready to open the door, let him in.
నీవు దాన్ని తెరుస్తావు. దేవుడు లోపలికి వచ్చి నీతో భోజనము చేయును. ఆయనతో నీవు భోజనము చేయుదువు. నీవు తలుపు తీయుటకు సంసిద్ధపడినట్లయితే, ఆయన లోపలికి వచ్చుటకు అనుమతించినట్లయితే,
That little package knocking at your heart, the greatest Christmas gift was ever given, the first one and the greatest one.
ఏనాడు ఇవ్వబడినటువంటి మహోన్నతమైన ఆ క్రిస్మస్ బహుమతి, మొట్టమొదటిది, అన్నిట్లో శ్రేష్టమైనది అది. ఆ చిన్న మూట నీ హృదయం వద్ద తట్టుచున్నది.
That little package knocking at the heart of the man. I'll come in and sup. You'll never know it until it's revealed to you. When it's revealed to you, then you'll go hunting for it.
నేను లోపలికి వచ్చి భోజనము చేయుదము అని అంటూ ఆ చిన్న మూట మనుషుల హృదయం వద్ద తడుతున్నది. అది నీకు బయలుపరచబడే వరకు నీకది తెలియదు. అది నీకు బయలుపరచబడినట్లయితే అప్పుడు నీవు దాని కొరకై వేటాడుతావు.
When you see that it's life and the only way of life, when you see that your church is dry and dead, when you see that your, your handshake with the pastor or you sprinkle out the salt shake has nothing to do with it.
అది జీవమని నీవు చూచినప్పుడు, జీవమునకు ఒకే మార్గమని నీవు చూచినప్పుడు, నీ సంఘము ఎండిపోయి చచ్చిపోయినదని నీవు చూచినప్పుడు, నీ సంఘ కాపరితో నీ కర స్పర్శ లేక ఉప్పు స్పర్శ నీ చిలకరింపినప్పుడు, నీవు చిలకరించినప్పుడు దానితో దానికేమీ పనిలేదు.
Then you'll go to investigating when you're laying on the bed dying. And the doctor says there's nothing left for you. You'll be dead in a few minutes. You'll want to look into that package then.
ఆ తర్వాత నీవు పరిశోధన కొరకై వెళ్ళిపోతావు. నీవు చనిపోతూ పడకపైన పడి ఉండినప్పుడు నీ కొరకై మిగిలినది ఇక ఏమీ ఉండదు. కొద్ది నిమిషాల్లో నీవు చనిపోతావు. అప్పుడు ఆ మూట లోపల నీవు చూచుటకు ఆశపడతావు.
Look into it tonight. Of course, it'll be turned from you then. The Bible said, if you reject me in your days of health like you are now, when the calamity comes, I'll only laugh at you. So you better investigate the package tonight.
ఈ రాత్రి అందులో ఉన్నదాన్ని చూడు, ఎందుకనగా అప్పుడు అది తిరిగిపోతుంది. బైబిల్ చెప్తున్నది, ఇప్పుడు నీవుండినట్లుగా నీవు ఆరోగ్యముగా ఉండిన దినములలో నన్ను తిరస్కరించేది కనుక నీ మీదకి ఉపద్రవం వచ్చినప్పుడు నేను నవ్వేదను. కాబట్టి ఈ రాత్రిలో మూటను పరిశీలించడం మంచిది.
What's all this about? Lights. Sacred lights coming from heaven. Having pictures taken. Great signs Power, speaking with tongues, interpretation, telling things that's forthcoming.
దేన్ని గుచ్చినదంతా ఏమై ఉన్నది? వెలుగులు, వెలుతురులు, పరలోకం నుండి వచ్చినటువంటి వెలుగులు, పటములు తీయబడుట, గొప్ప సూచిక్రియలు, ఆత్మ వివేచనలు, శక్తులు, భాషలతో మాట్లాడుట, భాషలకు అర్థము చెప్పుట, రాబోతున్న విషయాలు తెలియచెప్పుట,
Power of the gospel, healing the sick, taking the cancers and healing blind eyes open, all these kind of things. What's it all about? What's a bunch of holy rollers? Be careful, that swaddling cloth. It may be.
సువార్త శక్తి, రోగులను స్వస్థపరచుట, క్యాన్సర్ మొదలగున తీసివేసి స్వస్థత ఇచ్చుట, గుడ్డివారి కళ్ళు తెరవబడుట, అవన్నీ కూడా అదంతా ఏంటి? ఎందుకు? అదంతా పరిశుద్ధ గుండ్రాళ్ళు. జాగ్రత్తగా ఉండు, అది పొత్తిగుడ్డ కావచ్చును.
So did Balaam. How did he think it, God wouldn't curse a people like Israel? But he failed to see.
ఆ విధముగానే బిలాము కూడా ఇశ్రాయేలు లాంటి వారిని దేవుడు ఎందుకు శపించడు అని అతడేలా తలంచెను? అయితే అతడు చూడలేకపోయెను.
He looked at the swaddling cloth. Instead of seeing the smitten rock and the brass serpent that was going before them to make an atonement.
ప్రాయశ్చిత్తము చేయుటకై ఇత్తడి సర్పమును వారి ముందు వెళ్ళుచున్న కొట్టబడిన బండను చూచుటకు బదులు పొత్తి గుడ్డలను అతడు చూశాడు.
So is it today. Instead of seeing the power of the Holy Ghost doing His signs of the Messiah and the wonders among the people as He promised He would do in the last days.
ఈరోజు కూడా అంతే. మెస్సయ్య యొక్క ఆయన చేయు గుర్తులు చూచుటకు బదులు కడవరి దినాలలో ప్రజల మధ్య ఆయన చేయుదునని వాగ్దానం చేసినట్లుగా ప్రజల మధ్య అద్భుతాలు చూచుటకు బదులు,
As He said, as it was in the days of Lot, so will it be in the coming of the Son of Man. When He begins to do those signs and wonders amongst the people, showing Himself alive, what is it amongst poor and humble? The poor people.
లోతు దినాల్లో ఉన్నట్లుగా మనుష్య కుమారుని రాకడ ఉండును, రాకడ ఎందును ఉండును అని ఆయన చెప్పియున్నాడు. ఆ అద్భుతాలు, సూచక్రియలు ప్రజల మధ్య ఆయన చేయుచుండుట ప్రారంభముగానే ప్రారంభము కాగానే ఆయన సజీవుడని చూయించుకొనును. అది ఏంటి? అది పేదల మధ్య, దీనుల దీన జనుల మధ్య.
They're going to call it fanaticism. Cast it out. Better investigate before it gets too far on you. Yes.
వారు వెళ్లిపోయి దాన్ని పిచ్చి భక్తిని పిలిచారు. దాన్ని త్రోసిపుచ్చుతారు. అది నీకు దూరము కాకముందే పరిశోధించుట మంచిది. అవును.